హలో నమస్తే, వాస్తవం టీవీకి స్వాగతం. నేను మీ దండుగుల శ్రీనివాస్. ఈరోజు ప్రధాన వార్తాపత్రికల్లో వచ్చిన breaking news బ్యానర్ ఐటమ్స్ లాగా ఉన్న వాటిని గమనిస్తే మళ్ళీ సీఎం రేవంత్ రెడ్డికి సంబంధించిన వార్తని వివిధ పత్రికలు హైలైట్ చేశాయి. దాంట్లో వేములవాడలో జరిగిన సభ, 10 ఏళ్లలో కేసీఆర్ చేయలేని పనులు 10 నెలల్లో చేసి చూపాం అని రేవంత్ రెడ్డి అన్న మాటల్ని హైలైట్ చేస్తూ ఆ శీర్షికన ఈనాడులో బ్యానర్ ఐటమ్ చేసుకుంది. దీంట్లో 10 ఏళ్లలో కేసీఆర్ చేయలేని పనులను 10 నెలలలో చేసి చూపాం. 1100 ఎకరాలు సేకరిస్తామంటే ఎందుకంత రాద్ధాంతం, కుట్రలు చేసిన వాళ్ళు ఊచలు లెక్క పెట్టాల్సిందే అని ఒక కీలకమైన కామెంట్స్ అయితే చేశారు. దీంట్లో వేములవాడ సభలో సీఎం రేవంత్ రెడ్డి హెచ్చరిక, రాజన్న ఆలయంలో కోడి మొక్కు చెల్లించుకున్న ముఖ్యమంత్రి, ప్రధాన గుడి విస్తరణ పనులకు శంకుస్థాపన. నా కొడంగల్ నియోజకవర్గంపై ఎందుకు కక్ష కట్టారని బీఆర్ఎస్ నేతలను ప్రశ్నిస్తున్నా. కొడంగల్ నుంచి ఇటీవల కాలంలో ఎవరూ మంత్రి కాలేదు. మా ప్రాంతంలోని గ్రామాలు ఎడారిగా మారాయని ఎత్తిపోతల పథకం మంజూరు చేస్తే దానికి అడ్డుపడుతున్నారు. భూసేకరణ చేయొద్దా? పరిశ్రమలు పెట్టవద్దా? నిరుద్యోగులకు ఉపాధి కల్పించొద్దా? దీనికి కేసీఆర్ జవాబు చెప్పాలి అని ఒక కామెంట్ని హైలైట్ చేసింది. తర్వాత ఇంకొక కామెంట్, ఎందుకంత కడుపుమంట, మల్లన్న సాగర్కు భూసేకరణలో 10 గ్రామాలను ముంచలేదా? కొండపోచమ్మ సాగర్ ఊర్లను ముంచలేదా? ఫార్మాసిటీలో 15,000 ఎకరాలను సేకరించలేదా? కొడంగల్లో 1000 ఎకరాలు సేకరిస్తే కడుపు మంట ఎందుకు? ఇలాంటి పరిస్థితి ఉంటే రాష్ట్రం అభివృద్ధి చెందుతుందా అని ఒక రెండు కీలకమైన కామెంట్లను ఆయన మాట్లాడిన దాన్ని ఉటంకిస్తూ ఈనాడులో బ్యానర్ స్టోరీ చేశారు. అయితే ఈ వ్యాఖ్యల వెనుక అర్థాన్ని మనం పరమార్థాన్ని గమనిస్తే మళ్ళీ వరంగల్లో మాట్లాడిన తీరు తెన్ను లేకుండా దారి లేకుండా మాట్లాడినట్టుగానే హెడ్డింగ్ చూస్తే మాత్రం 10 ఏళ్లలో కేసీఆర్ చేయలేని పనులను 10 నెలల్లో చేసి చూపామనేది ఒక పెద్ద అబద్ధపు హెడ్డింగ్ అది. అంటే ఆయన మాట్లాడిన దాంట్లో తీసుకున్నది అది. ఎందుకంటే 10 నెలల్లో చేసింది ఏం లేదు. 10 ఏళ్ళలో చేసినాయి అంటే మస్తు టైం దొరికింది వాళ్ళకి, చేసిర్రు, చేయాల్సింది చాలా ఉండే, కొన్ని చేసిర్రు, అయిపోయింది, అది అయిపోయింది. మళ్ళీ దాన్ని ఉదాహరణగా పోలికగా తీసుకొని మాట్లాడడాన్ని ఇది ఎవరు కూడా దీన్ని యాక్సెప్ట్ చేసే విధంగా రేవంత్ రెడ్డి మాటలు కనిపించలేదు. 10 నెలల్లో చేసి చూపామంటే ఇప్పటికి జనాలు అంత హ్యాపీగా ఉన్నారంట. అంత 10 ఏళ్లలో చేయని 10 నెలల్లో చేసామంటే మామూలు విషయం కాదు అది. కానీ జనం చూస్తే, పరిస్థితి చూస్తే, ప్రభుత్వం అమలు చేసిన వాటిని చూస్తే మాత్రం ఎక్కడ కూడా పొంతన లేదు ఈ మాటకు, క్షేత్రస్థాయిలో జరిగిన పాలనకు, అమలైన పథకాలకు అసలే పొంతన లేదు. కాబట్టి ఇది మళ్ళొక పెద్ద రాంగ్ స్టేట్మెంట్ లాంటిది సీఎం రేవంత్ రెడ్డి ఉన్నటువంటి వచ్చింది. ఇక 1100 ఎకరాలు సేకరిస్తామంటే ఎందుకంత రాద్ధాంతం? కుట్రలు చేసిన వాళ్ళు ఊచలు లెక్క పెట్టాల్సిందే. అంటే కేటీఆర్ని ఈ విషయంలో మొన్నటిదాకా ఫార్ములా ఈ కార్ రేస్లో 55 కోట్ల రూపాయలు ప్రభుత్వ సొమ్ము విదేశీ కంపెనీలకు అనుమతులు లేకుండా పంపిన దాని మీద అవినీతిని చూపుతూ సీరియస్గా అరెస్ట్ చేద్దామనే ప్రయత్నంలో ప్రభుత్వం ఉంది. కానీ ఇప్పుడు కొడంగల్ నియోజకవర్గం లగచర్లలో జరిగిన ఘటన, ఫార్మా సిటీ కోసం ఒక 1100 ఎకరాలు సేకరిస్తుంటే అక్కడ లంబాడాలు తిరగబడి కలెక్టర్ సహా రెవెన్యూ సిబ్బంది పైన దాడి చేసిన ఉదంతం ఉద్రిక్తత వాతావరణం రాష్ట్ర వ్యాప్తంగా దేశవ్యాప్తంగా కూడా సంచలనం రేకెత్తించింది. అది ప్రభుత్వానికి ఒక మచ్చలాగా మిగిలిన దాన్ని సీరియస్గా తీసుకుంది గవర్నమెంట్ కూడా. రేవంత్ రెడ్డి వెంటనే పట్నం మాజీ ఎమ్మెల్యే పట్నం నరేందర్ రెడ్డిని అరెస్ట్ చేయించి రిమాండ్కి పంపించారు. దీని వెనక కేటీఆర్ కూడా ఉన్నాడు అని చెప్పి ఆరోపించి డైరెక్ట్ అతడు కూడా జైలుకు వెళ్తాడని పీసీసీ చీఫ్ అంటున్నాడు. సీఎం రేవంత్ రెడ్డి కూడా చాలాసార్లు అన్నాడు. ఇప్పుడు ఇదే విషయాన్ని మళ్ళీ వేములవాడలో జరిగిన సభలో కూడా ఆయన మాట్లాడుతూ ఊచలు లెక్క పెట్టాల్సింది అంటే కేటీఆర్ని జైలుకు పంపించేదాకా వదిలిపెట్టట్లేడు. ఆడే అని అంటూనే ఉన్నాడు. ఇంకా అది ఎప్పుడైతే తెలియదు కానీ అది మాత్రం సీరియస్గా తీసుకున్నాడు. 1100 ఎకరాలు సేకరిస్తామంటే ఎందుకంత రాద్ధాంతం అంటే మొన్న అంతకుముందు వాస్తవం టీవీలో ఒక స్టోరీ చేసినది ఏమని, అక్కడ వస్తున్న వ్యతిరేకత అదంతా చూస్తుంటే ఆ లంబాడాలు ఇచ్చేటట్టు లేరు. ఈయన ఢిల్లీ పట్టుకొని పోతుండు కేటీఆర్, జాతీయ మానవ హక్కుల కమిషన్ అంటుండు, ఎస్సీ కమిషన్ అంటుండు, మహిళా కమిషన్ అంటుండు, వాళ్ళని ఇట్లా కొట్టారు అట్లా కొట్టారు అంటుండు. కాబట్టి ఇది వ్యతిరేకత ఉన్న తరుణంలో ఇప్పుడు తీసుకోవడం సరైనది కాదు, ఇంకా వద్దు అని వెనక్కి తగ్గిన ఒక వార్త స్టోరీ అయితే వాస్తవం టీవీలో వచ్చింది. ఇప్పుడు రేవంత్ రెడ్డి మాటలు చూస్తుంటే మాత్రం 1100 ఎకరాలు సేకరిస్తామంటే ఎందుకంత రాద్ధాంతం అంటే ఆ మాట ఆ నోటి వెంట వచ్చింది అని అంటే ఇక దీన్ని తప్పనిసరి పరిస్థితుల్లో మళ్ళీ తీసుకుంటట్టుగానే అంటే బలవంతంగా నన్ను సమర్థించుకోవడానికి కూడా ఆయన కొన్ని మాటలు చెప్పారు. ఏంటంటే నిరుద్యోగులకు ఉపాధి వద్ద అనేది ఒకటి, వెనుకబాటుకు గురైన నియోజకవర్గం అనేది ఒకటి, ఆ తర్వాత మీరు మల్లన్న సాగర్ కోసం భూసేకరణలో 10 గ్రామాలను ముంచేయలేదా అంటే మేము అంతకన్నా పెద్ద తప్పు చేస్తున్నామా అని సమర్థించుకునే ధోరణి ఒకటి, మళ్ళా పరిహారం కూడా ఒకటికి మూడింతలు ఇవ్వమని చెప్తున్నామని. కాబట్టి ఇవన్నీ చూస్తూ ఉంటే రేవంత్ సర్కారు ఈ లగచర్ల ఉదంతం దాన్ని అంత సీరియస్గా జరిగినా కానీ భూసేకరణకే ముందుకు పోయేటట్టు కనబడుతుంది. కాకపోతే కొంత ఇప్పుడు సైలెంట్లో ఉండి మళ్ళీ తర్వాత నన్ను చేస్తారేమో అనిపిస్తుంది. హైడ్రా విషయంలో సెగదలిగి కొంత కాలయాపన చేస్తున్నట్టుగా అనిపించిన తరుణంలోనే దీన్ని కూడా కొంత పెండింగ్లో పెట్టి మళ్ళీ సీరియస్గా భూసేకరణ చేసి ముందుకు పోతారేమో అనిపిస్తుంది.
ఇంకా కేటీఆర్ ఊచలు లెక్క పెట్టాల్సింది, ఇదంతా కూడా రొటీన్ డైలాగ్ అయిపోయింది. ఇప్పుడు ఎవరు మాట్లాడినా, పొంగులేటి మాట్లాడినా, బాంబులు పేలుతాయి అన్నా ఇంకేమన్నా అంత జోక్ అయిపోయింది, పిల్లల ఆటలాగా అయిపోతుంది ఇది. ఇది ఇంకా మరింత జాప్యం జరుగుతూ ఉంటే అసలు ఆ మాట విలువనే లేకుండా అయిపోయింది. కాబట్టి ఇక దాని అంత సీరియస్గా తీసుకోవాల్సిన అవసరం లేదన్నట్టుగా చూడాల్సిన పరిస్థితి ఇప్పుడు ఉంది. ఇంకో ముఖ్యమైన విషయం, పట్నం నరేందర్ రెడ్డి ఉగ్రవాద ఆయన అరెస్టు తీరుపై హైకోర్టు ఆగ్రహం వ్యక్తం చేసింది అన్నట్టు. అంటే అంత హడావిడిగా పార్కులో వాకింగ్ చేసేటోని తీసుకుపోయి అరెస్ట్ చేశారు అనే దాని మీద కూడా సీరియస్గా కామెంట్ చేయడం అనేది కూడా హైలైట్ చేసుకుంటుంది. కేసీఆర్ మొక్క కాదు కల్పవృక్షం, ఆ మొక్కను నేను మొలవనీయ అని చెప్పి వరంగల్ సభలో సీఎం మాట్లాడిన దానికి హరీష్ రావు కౌంటర్, కల్పవృక్షం అని అన్నారు. కేసీఆర్ మొక్క కాదు కల్పవృక్షం. కల్పవృక్షం అనేది కరెక్ట్లే కాదు, కానీ మహావృక్షమో వటవృక్షమో ఏదో ఒకటి అంటే బాగుండే, కల్పవృక్షం అయితే సెట్ కాలేదు. కాకపోతే మొక్క అయితే కాదు, ఎందుకంటే ఇన్నేళ్ళు గట్టిగా ఉండిపోయి అటు ఉద్యమ సమయంలో, తర్వాత ప్రభుత్వం ఏర్పడ్డ 10 ఏళ్ళు పరిపాలించిన తర్వాత అది మొక్క ఎందుకైతే బలంగానే ఉంటుంది. కాకపోతే ఆ మొక్క అనే పదం సూట్ కాలేదు. మొలవనీయం అనేది కూడా ఇది ఎందుకో రేవంత్ రెడ్డి అనాల్సింది కాదు. ఒక ప్రతిపక్షంగా ఉన్నప్పుడు మొలవనీయం, తొక్కేస్తాం, చంపేస్తాం, పిసికేస్తాం అవసరం లేదు. అదే ప్రతిపక్షం ప్రశ్నిస్తుంది, వాళ్ళు చేస్తే చేస్తారు, మీరు చేసేది మీరు చేయాలి. మొలవనీయం అనేది కూడా సేమ్ మళ్ళీ కేసీఆర్ లాగానే అప్పుడు ప్రతిపక్షం కాంగ్రెస్ మీద పడి అందరినీ రాజకీయ పునరేకీకరణ పేరుతో ఆ అందరినీ ఆ కాంగ్రెస్ వాళ్ళని గుంజేసి బీజేపీ కొంత జీవం పోసి ఎటు కాకుండా చచ్చిపోయి ఈరోజు ఫామ్ హౌస్కే పార్టీని ఆయన పరిమితం చేసుకున్న తరుణంలో ఆయన మొక్క అయితే కాదు, కాకపోతే ఆ చేసిన అహంకారపు ధోరణి చేష్టలు ఆ బుద్ధి చెప్పారు ప్రజలు. మళ్ళీ సేమ్ అదే పంతాలు అదే మాట తీరు రేవంత్ నోట కూడా కనబడుతుంది మనం చూస్తుంటే. ఇక మహారాష్ట్ర జార్ఖండ్లలో భాజపా కూటమికే మొగ్గు, వెల్లడైన ఎగ్జిట్ పోల్స్ అంచనాలు. మహాలో 65%, జార్ఖండ్ మళ్ళీ దశలో 68% పోలింగ్ అని సర్వే వివరాలకు సంబంధించింది కూడా కొంత ప్రయారిటీ ఇష్యూగా పత్రికల్లో వచ్చింది. భాజపా కూటమికే మొగ్గు రెండు రాష్ట్రాల్లో ఎలక్షన్ సంబంధించిన క్లారిటీ అయితే వచ్చింది. వెల్లడైన ఎగ్జిట్ పోల్స్ అంచనాలు అన్ని దాదాపుగా అన్ని ఎగ్జిట్ పోల్స్ కూడా ఈ మహాయుతి ఎన్డీఏ కూటమికే ఎక్కువ ఫలితాలు వచ్చేటట్టుగా రిజల్ట్ కనబడుతున్నట్టుగా ఆ వార్త వచ్చింది. దాంట్లో మహారాష్ట్ర జార్ఖండ్ శాసనసభ ఎన్నికల్లో భాజపా నేతృత్వంలోని ఆ కూటములకే విజయావకాశాలు ఎక్కువగా ఉన్నాయని పలు సంస్థల ఎగ్జిట్ పోల్స్ చెబుతున్నాయి. బుధవారం సాయంత్రం ఆ రెండు రాష్ట్రాల ఎన్నికలు పూర్తి కాగానే ఇవి వెల్లడయ్యాయి. జార్ఖండ్లో ఇండియా కూటమి నెగ్గుతుందని ఒకటి రెండు సంస్థలు అంచనా వేయగా మిగిలినవన్నీ కూడా ఎన్డీఏకే అవకాశాలు ఉన్నాయి. చెదురుమదురు సంఘటన మన మహారాష్ట్ర శాసనసభ ఎన్నికల ప్రక్రియ పూర్తయింది. సుమారు 58-65% మంది తమ ఓటు హక్కు వినియోగించుకున్నారు. జార్ఖండ్లో జార్ఖండ్లో మలి దశలో 38 స్థానాల కోసం 68% పోలింగ్ నమోదైంది. మహారాష్ట్రలో 288 స్థానాల్లో పోలింగ్ జరగా ముంబై నగరవాసులు ఈసారి కూడా చాలా వరకు ముఖం చాటేశారు. సేమ్ అర్బన్లో పోలింగ్ శాతం తక్కువైతుండడానికి కారణం ముంబైలో కూడా పోలింగ్ పర్సంటేజ్ చాలా తక్కువైంది. దీంట్లో మొత్తానికైతే ఎన్డీఏ కూటమికి రెండు రాష్ట్రాలకు సంబంధించి హస్తగతమయ్యేటట్టు కనబడుతుంది అనేది ఈనాడులో వచ్చిన బ్యానర్ ఐటమ్స్లో చూడవచ్చు. ఇంకా తర్వాత మిగతా పేపర్లో కూడా ఇంచుమించుగా ఇప్పుడు సాక్షిలో చూసుకుంటే పరిశ్రమలు పెడుతుంటే ఎందుకంత కడుపుమంట అనే ఒక బ్యానర్ స్టోరీ చేసారు. దాన్ని సేమ్ సీఎంది. మెరిసిన వరి రైతు మునిగిన పత్తి రైతు అని చెప్పి రైతులకు సంబంధించిన ఒక అగ్రికల్చర్ స్టోరీ కూడా సాక్షిలో చూడొచ్చు. ఆ తర్వాత ఇంకా కేసీఆర్ రైతు సీఎం, రేవంత్ రెడ్డి బూత్ సీఎం అని హరీష్ రావు అన్న మాటల్లో దీన్ని ఎంచుకొని హెడ్డింగ్ పెట్టింది సాక్షి. ఇంకా చెప్పుకోవాల్సిన ముఖ్య అంశాల్లో చూసుకుంటే ఆంధ్రజ్యోతిలో సీఎం సభకు సంబంధించి పరిశ్రమల కోసం భూములు సేకరించొద్దా అని హైలైట్ చేసుకున్నారు. అంటే ఇది ప్రభుత్వం చేస్తున్న కార్యక్రమం వల్ల చెడ్డ పేరు వచ్చింది. లగచర్ల దాడి మచ్చ తీసుకొచ్చిన నేపథ్యంలో కొంత పత్రికలు ఆయన మాట్లాడిన తీరు అవన్నీ చూస్తూ ఉంటే గవర్నమెంట్కు అనుకూలంగా అది వాళ్ళ కోసమే మంచిగా చేస్తున్నారు కాబట్టి దాడి కరెక్ట్ కాదు. రేపు నెక్స్ట్ భూసేకరణ చేసినా కానీ సహకరించాలి, సహకరించకుండా ప్రభుత్వం ముందుకే పోతుంది అనే సంకేతాలు అయితే ఈ ఆయన మాటలు, సీఎం మాటలు, వీళ్ళు పెట్టిన హెడ్డింగ్ ప్రయారిటీస్ కొంత అనుకూలంగా కాంగ్రెస్ పార్టీకి అనుకూలంగా పత్రికలు పెట్టిన హెడ్డింగ్ ప్రయారిటీస్ని చూస్తే లగచర్ల కొడంగల్ ఫార్మాసిటీ కోసం సేకరించే 1100 ఎకరాల భూమి సేకరణకే ప్రభుత్వం మొగ్గు చూపుతుంది. అది తొందరలో అది కూడా చేసినట్టుగా కనబడుతూ ఉంది. మహాయుతిదే మహారాష్ట్ర, బీజేపీ కూటమికే విజయ అవకాశాలు ఎక్కువ అనే వార్త కూడా ఎగ్జిట్ పోల్స్ది ఆ వార్త వచ్చింది. ఇక నెక్స్ట్ తర్వాత వెలుగులో చూసుకుంటే 10 నెలలకే కాళ్ళలో కట్టెలు, ఈ హెడ్డింగ్ బాగుంది. దానికంటే మీరు 10 నెలలు చేయండి, మేము 10 నెలల్లో చేసినాం అనేది బాగా ఇంకా అది అతిశయోక్తికి మించిన అతిశయోక్తి హెడ్డింగ్. ఈ హెడ్డింగ్ కొంత పర్వాలేదు. సో వెలుగులో పెట్టిన హెడ్డింగ్ 10 నెలలకే కాళ్ళల్లో కట్టెలు, రాష్ట్రాన్ని అభివృద్ధి చేస్తుంటే మమ్మల్ని దిగిపోమంటారా, 10 నెలలలో మీరేం వెలుగబెట్టిండ్రు, కేసీఆర్పై సీఎం రేవంత్ రెడ్డి ఫైర్ అని ఇది హైలైట్ చేశారు. 10 నెలలకే కాళ్ళలో కట్టెలు అంటే మేము ఏదో చేస్తున్న చేయని అని అనడం అనేది బాగానే ఉంది. ఈ హెడ్డింగ్ సూటబుల్గా ఉంది. సీఎం మాట్లాడిన ఇట్లాంటి టాపిక్ మాట్లాడడం మూలంగా కూడా జనాల్లో కొంత ప్రభుత్వంపై సింపతి ఉంటుంది. అదే సరే ఏదో చేయడానికి ప్రయత్నం చేస్తున్న టైం ఇవ్వాలి కదా, టీఆర్ఎస్ అయినా కొంత టైం ఇవ్వాలి కదా, ఇంకా ఏడాది అవుతుంది, టైం ఇవ్వాలనే ఫీలింగ్ ప్రజల్లో పోవడం అనేది కరెక్ట్ తప్ప మీరు 10 ఏళ్లలో చేయండి నేను 10 నెలల్లో చేసి చూపించినానంటే ఇంకెవరు నమ్మేటట్లే, నవ్వుకుంటారు, జోక్ అయిపోతుంది, అది పిల్లల జోక్ లాగా అవుతుంది. కాబట్టి ఈ రకమైన కామెంట్స్ ఓకే.
పర్వాలేదు. అయితే ఇవి ప్రధానంగా వచ్చిన వార్తలు. మళ్ళీ ఈరోజు కూడా సీఎం రేవంత్ రెడ్డి సభకే, వేములవాడలో జరిగిన సభకే ప్రయారిటీ ఇస్తూ అన్ని పత్రికలు వచ్చినాయి. అంటే దాంట్లో మనం అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే కొడంగల్ ఫార్మాసిటీకి వెనక్కి తగ్గేది లేదు, చేస్తామనేది మళ్ళీ ఒకటి క్లారిటీ ఇచ్చినట్టుగా కనిపించింది పరోక్షంగా రేవంత్ రెడ్డి. తర్వాత కేటీఆర్కు ఇది అడ్డుకుంటున్నాడు, ఖచ్చితంగా ఊచ లెక్క పెట్టాల్సిందే, ఇది కరెక్ట్ కాదు అని చెప్పి అరెస్ట్ చేస్తామని, అంటే అది ఇది అన్నీ కలిపి అరెస్ట్ చేయక తప్పము, పంపిస్తాం బిడ్డ లోపలికి అన్నట్టుగా మళ్ళీసారి ఒక బెదిరింపు లాంటి ఒక కామెంటు మనం చూడొచ్చు. ఇక తర్వాత ఎగ్జిట్ పోల్స్ మహారాష్ట్ర, జార్ఖండ్లో జరిగిన దాంట్లో మళ్ళీ ఎన్డీఏ కూటమికే విజయావకాశాలు ఎక్కువగా ఉన్నాయని దాదాపు అన్ని ఎగ్జిట్ పోల్స్ కూడా చెప్పిన ఆ వార్తను కూడా ప్రధానంగా మనం చూడొచ్చు. ఇంకా తర్వాత బీఆర్ఎస్ కౌంటర్, మొక్క మొలవనీయమని అన్నదానికి మొక్క కాదు కల్పవృక్షం వటవృక్షం అనుకుంటే వీళ్ళు చెప్తా ఉన్నారు. అసలు ఆ మొక్కని ఎందుకు పీకేయాలి? మొక్క కావచ్చు, అది వృక్షమో ఎండిపోయిందో పచ్చగా ఉందో మర్రి వృక్షమో ఊడలు పెరిగిందో పాతబడిందో అవసరం లేదు. అది దానికి గుణపాఠం చెప్పి ఫామ్ హౌస్కే పరిమితం చేసిన ఆ మొక్కని, ఫామ్ హౌస్లో ఉన్న మొక్కని ఇంకా మళ్ళీ ఎందుకు నీళ్లు పోసి పెంచి పోషించాలి? ఆ కామెంట్స్ అవసరం లేదు. జనాలకు ఇప్పుడు ఇంట్రెస్ట్ కూడా లేదు. కేసీఆర్ మీద, కేటీఆర్ మీద, ప్రతిపక్షాల మీద రేవంత్ రెడ్డి ఎంత తక్కువగా మాట్లాడితే అంత మంచిది. జనాలు దాన్ని స్వీకరించడం లేదు. ఈ తిట్టడము, వాళ్ళ మీద దుమ్మెత్తిపోయడం అనేది ప్రతిపక్షంలో ఉన్నప్పుడు బ్రహ్మరథం పట్టారు, బాగా మాట్లాడుతుండు, బాగా నిలదీస్తుండు, బాగా ప్రశ్నిస్తున్నాడు అని. ఇప్పుడు ప్రశ్నించడం కాదు, జనాలు ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తున్నారు, మాకేం చేస్తున్నారు భయ్ అని అడుగుతున్నారు. అప్పుడు మనం దానికి ఆన్సర్గా వాళ్ళకు సంజాయించినట్టుగా చేస్తామని ఒక హామీని ఇస్తున్నట్టుగా, ఆశలు ఇంకా సజీవంగా ఉంచుతున్నట్టుగా మన ప్రవర్తన, వ్యవహార శైలి, మాటలు ఉండాలి తప్ప ఇట్లాంటి వాటిని మాత్రం ఎవరు జీర్ణించుకునే పరిస్థితిలో లేరు. ఇంకా అది మానుకోకపోతే మాత్రం ఇంకా కేసీఆర్ ఊచలు లెక్కించ ఊచలు ఊచలు ఊచలు, ఈ ఊచలు ఇని ఇని పిల్లల జోక్గా మారుతుంది. ఇంకా అది బంద్ చేసి చేయాల్సిన కార్యక్రమాలు ఒకవేళ జైల్లో పెట్టేయాలనుకుంటే వాటికి సంబంధించిన మీ దగ్గర ఏమేమి ఉన్నాయో అవన్నీ చేసి సైలెంట్గా లోపల పెట్టించి మీ పని మీరు చేయండి. దానిట ఇప్పుడే పొంగులేటి జోకర్ అయిపోయిండు, బాంబులు బాంబులు అని. రేవంత్ రెడ్డి కూడా మాటలు, సీఎం మాటలు కూడా నమ్మే పరిస్థితి ఉండదు. కాబట్టి ఇక ఆచితూచి మాట్లాడాల్సిన ఒక మంచి హుందాతనంగా సీఎంగా మాట్లాడాల్సిన అవసరం అయితే రేవంత్ రెడ్డికి ఉన్నది. ఇవి ఈరోజు ముఖ్యాంశాలు.